Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో నేను ఈ వీడియో పోస్ట్ చేసేసరికి నవరాత్రులు, వినాయక చవితి నవరాత్రులు అన్నీ కంప్లీట్ అయిపోతాయి. సో అంత లేట్గా అయితే పోస్ట్ చేస్తాను అనమాట. సో ముందు రోజు అయితే ఇవన్నీ షాపింగ్ చేసుకున్నాం మేము.
పిక్ చేసుకుని ఇంటికి అయితే వచ్చామన్నమాట. సో ఇవన్నీ తీసుకున్నాం, ఫ్రూట్స్ అండ్ వినాయకుడి బొమ్మ అండ్ పైన గొడుగు అన్నీ తీసుకున్నాం. ఫుల్ రష్ ఉన్నారు జనం, ఇంకా అందుకని వీడియో రికార్డ్ చేయడం అవ్వలేదు. మా వాడు ఒకటి పడుకుని పోయాడు, వీడు ఫుల్గా నాపేస్తాడు బండి మీదే. సో అందుకని చెప్పి వీడియో రికార్డ్ చేయడం అయితే కుదరలేదు అనమాట. పత్తి ఇవన్నీ కూడా తీసేసుకున్నాం. సో ఇప్పుడైతే ఇంటి దగ్గర డెకరేషన్ చేయాలి, చూస్తాం.
క్లీనింగ్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత నిడదవోలు అయితే వెళ్తాం ప్రతి ఇయర్ బొమ్మ ఇవన్నీ తెచ్చుకోవడానికి. సో మొత్తం అన్నీ ఒక రోడ్లోనే ఉంటాయి అన్నమాట. మొత్తం చిన్న చిన్న షాప్స్ కింద పెట్టేస్తారు అందరూను. మొత్తం అన్నీ ఆల్మోస్ట్ మనకి ఆ రోడ్ మీద దొరికేస్తాయి. ఇంక అందుకని చెప్పేసి ప్రతి ఇయర్ అక్కడికే వెళ్తాము. చిన్న చిన్న స్ట్రీట్స్ అయితే ఉంటాయన్నమాట. 1 కిలోమీటర్ నడిస్తే మనకు మొత్తం వినాయక చవితికి కావాల్సిన బుక్ కూడా అమ్మేస్తారు ఆ రోజు. సో ఇంకా ఉంటే ఉంటుందిలే అని నేను బుక్ కూడా తీసుకున్నాను అనమాట. సో నా మైండ్లో అయితే డెకరేషన్ థాట్ వేరే ఉంది అండ్ మా సార్ మైండ్లో వేరే ఉంది. సరే నీకు ఎట్లా చేయాలనిపిస్తే అలా చేసే అని చెప్పేసాను. ఇంకా ఆయనే చూసుకున్నారు డెకరేషన్ అయితే. ఎర్లీ మార్నింగ్ వెళ్ళి వేసేటప్పటికే మా బుడ్డగడ్ సైకిల్ అండ్ మా సార్ బైక్ అయితే కడిగేస్తున్నాను. సో మార్నింగ్ ఇంకా అది అయిపోగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర ప్రసాదం చేసి మళ్ళీ అచ్చినపాలెం ఒకటి వెళ్ళాలి మా ఇంటికి, తాతయ్య వాళ్ళు చేసుకుంటున్నారని చెప్పేసి. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఎంత ఫాస్ట్గా చేసినా కానీ ఆ పూజ, అత్తయ్య వాళ్ళ పూజ అండ్ రాము వాళ్ళ పూజ అయ్యేసరికి 12 అయిపోయింది. దానికి తగ్గట్టు ఆ రోజు ఫుల్ వర్షం అనమాట. ఇంకా మా పూజ అయిపోయిన తర్వాత సరే మేము పూజ చేసుకునే లోపు తగ్గుద్ది కదా అని చెప్పేసి నేను రెడీ అయ్యేలోపు మా సార్ అయితే పైకి వెళ్ళి అత్తయ్య వాళ్ళ దగ్గర కథ అయితే చదువుతున్నారనమాట. సో ఇంకా అత్తయ్య వాళ్ళ పూజ అయిన తర్వాత మా పూజ అయితే స్టార్ట్ చేసాము. సో మా డెకరేషన్ అండ్ మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. అండ్ ఈ హాఫ్ సారీ వచ్చేసి మా రిసెప్షన్ అనమాట. ఇంక అప్పుడు కట్టుకోవడమే, మళ్ళీ అసలు కట్టుకోలేదనమాట. మా పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ వినాయక చవితికి కట్టుకున్నాను. సో ఇంక మళ్ళీ దాన్ని అసలు తీయలేదు, ఇంక అందులోనే బయట అక్కడ పడేసాము మా ఇంటి దగ్గర. అనుకోకుండా మొన్న బుడదాని బర్త్డే రోజున కడదాం అనుకున్నాను, బట్ మన అంత హడావిడి ఎందుకులే అని చెప్పేసి ఇంకా హాఫ్ సారీ అయితే వేసుకోలేదనమాట ఆ రోజు. అయినా దాన్ని క్యారీ చేయడం చాలా కష్టం. ఒక్క చోట ఉండడం అయితే పర్వాలేదు, అటు ఇటు మనం తిరుగుతాం కదా బర్త్డే అనేసరికి అందరినీ చూసుకోవడం తిరగడంలో అదైతే సెట్ అవ్వదు. ఎందుకంటే can పెద్దది ఉంది లోపల, ఇంకా అందుకని చెప్పేసి హ్యాండిల్ చేయడం కష్టం అనమాట. మనం రఫ్ అండ్ టఫ్గా తిరిగేలాగైతే. ఇంకా అందుకని చెప్పేసి వినాయక చవితి కట్టుకుందాంలే అని చెప్పేసి ఈరోజు అయితే కట్టుకున్నాను. సో ఎట్లా ఉందో కామెంట్ చేయండి. పైన మా హస్బెండ్ చదివారని చెప్పేసి అష్టోత్తరాలైన పూజ అయితే నేనే చదివాను అనమాట మా పూజలో. ఇంకా అంత అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి ఏవైతే ప్రసాదం చేసామో అవి నైవేద్యం పెట్టి దండం పెట్టేసుకున్నాం. మాకేంటంటే మిషనరీ అన్నిటికి దండం పెట్టుకుంటారు అనమాట. ఇంకా ఇంట్లో తెచ్చుకున్నారు మొత్తం పని దగ్గర నుంచి మొత్తం మిషనరీస్ అవన్నీ కూడా కొబ్బరికాయ కొట్టి దండం అయితే పెట్టుకున్నారనమాట. సో ఫుల్ మా వినాయకుడు డెకరేషన్ అయితే చూడండి ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే తీసాను వీడియో. అండ్ హడావిడి హడావిడిగా ఇంకా రాము వాళ్ళ పూజ కూడా కంప్లీట్ చేసేసి త్వరగా అయితే మేము మళ్ళీ అచ్చినపాలెం వెళ్ళాలని చెప్పేసి ఇంక వాళ్ళు పూజ అయిపోయిన తర్వాత ఇంక అందరం కూర్చుని కుడుములు అయితే తినేసి ఇంక మళ్ళీ మేము బయలుదేరామన్నమాట. అప్పటికే వర్షం పడుతూనే ఉంది. సో మేము వెళ్ళేసరికి అయితే సగం తడిచిపోయామన్నమాట. మా ఇంటికి వెళ్ళేసరికి మా వాడు నిద్రపోయాడు ఆ వర్షంలోనే. మా ఇంటి దగ్గర పూజ కూడా చూపిస్తాను. సో ఇదిగో మా తాతయ్య అండ్ మా డాడీ చేసుకున్న పూజ. వాళ్ళు కూడా బుజ్జి గణపతిని తెచ్చుకున్నారు. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి లేట్ అయిపోయింది, 8 అలాగా.
సీత, తన్నులు తినాలి, బాగా చదువుకోవాలి.
చదువుకోవాలి.
చూపించు ఇక్కడ. అలాగే అలాగే ఇలాగ ఇలాగ ఇలాగ. ఓం గం గణపతే నమః.
ఓ కమ్ గణపతి.
ఓం గం గణపతే నమః.
ఓ గం గణపతి.
రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఇంక వర్షం లేదు, ఫాస్ట్గానే వచ్చేసామన్నమాట. కొన్ని కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి. కథ చదువుకుని అక్షింతలు వేసుకోవడం వల్ల ఏంటో తెలియదు కానీ మాకు పడాల్సిన నీలాప నిందలు అయితే పడలేదు. అది ఏంటంటే ఫర్దర్ వీడియోస్లో నేను షేర్ చేసుకుంటాను. Thank you for.